శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం. భాగవతము ఈరోజు పారాయణ చేసుకుందాం. అని నిఖిల భువన ప్రధాన దేవతా వందనంబు చేసే ఇట్లు అంటే నిఖిల భువన ప్రధాన దేవతలైనటువంటి అంటే ఇట్లా లోకాలన్నింటికీ ప్రధాన దేవతలైనటువంటి త్రిమూర్తులకు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కారము చేసి విఘ్నేశ్వరునికి ఈ విధంగా నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడనమాట. ఇప్పుడు విఘ్నేశ్వర శ్లోకము. ఆదరమొప్పం రొక్కిడుదును అద్రిసుత హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రసన్న వినోదికి విఘ్నవల్లికా చేదికి మంజువాదికి అశేష జగజ్జననంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక షాదికి సుప్రసాదికిన్. నీ యొక్క ఆదరమొప్పం రొక్కిడుదును, నీ ఆదరం పొందే విధంగా నీకు మృక్కుదును స్వామి. అద్రిసుత హృదయానురాగ సంపాదికి, అద్రి అంటే పార్వతి హిమవంతుని పుత్రికైనటువంటి ఆ యొక్క పార్వతీదేవి యొక్క హృదయానురాగం, అనురాగాన్ని, ఆప్యాయతను, ఆదరణ పొందినటువంటి వినాయకునికి, దోషభేదికి దోషాలు పోగొట్టేటువంటి వాడికి, ప్రసన్న వినోదికి భక్తులను ప్రసన్న వదనంతో చూస్తూ వాళ్ళందరికీ ఆనందాన్ని వినోదాన్ని కలిగించేటువంటి వినాయకునికి, విఘ్నవల్లికా చేదికి విఘ్నాలు తీగల వలె అమరి ఉన్నటువంటి ఆ యొక్క విఘ్నాలన్నింటినీ తొలగించేటువంటి వాడు, మంజువాదికి చక్కటి మాటలు మాట్లాడేటువంటి వాడు, అశేష జగజ్జననంద వేదికిన్ జగజ్జనులందరికీ ఆనందము కలిగించేటువంటి వాడికి, మోదక ఖాదికిన్ కుడుములను తినేటువంటి వినాయకుడు చాలా ఇష్టం ఆయనకి. సమద మూసక సాదికి, ఆ మూషికాసురుడు అహంకారంతో పార్వతీదేవి యొక్క తపస్సుని భగ్నం కలిగించే విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ మూషికాసురుణ్ణే వాహనంగా చేసుకున్నటువంటి వినాయకుడు అన్నమాట. అందుకే సుప్రసాదికిన్ ఆ మహన్నభావుడు మనము వేడుకున్నంతనే అనుగ్రహం కలిగించేటువంటి వాడు అన్నమాట. కదలిక లేకోకుండా, కోరికలు లేకోకుండా ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు మనల్ని వాహనంగా, వాహనం అంటే అతని కార్యక్రమాలు చేస్తాం కదా మనం, పూజలు, ధ్యానము, భగవన్నామస్మరణ. అతను వచ్చి అతను ఇక్కడ ఆ భగవంతుని యొక్క పైన భక్తి కలిగి ఆ భగవంతుడే నామస్మరణ మనతో చేయించాలంటే నిశ్చలమైన మనస్సు కలిగి ఉండాలని ఈ శ్లోకమునకు తెలియజేస్తాం. శ్రీమాత్రే నమః.